Greater Hyderabad Congress సమీక్షా సమావేశంలో రగడ నెలకొంది. పాత కొత్త నేతల మధ్య వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. నేతల మధ్య మాటలు వివాదానికి దారితీసినట్లు తెలుస్తోంది. TPCC chief Mahesh Goud, Congress incharge Deepa Das Munshi, మంత్రి Ponnam Prabhakar ఎదుటే ఖైరతాబాద్ నియోజకవర్గ కార్యకర్తలు బాహాబాహీకి దిగారు. దీంతో సమావేశం రసాభాసగా ముగిసింది. Greater Hyderabad Congress సమీక్షా సమావేశంలో రగడ నెలకొంది. పాత కొత్త నేతల మధ్య వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. నేతల మధ్య మాటలు వివాదానికి దారితీసినట్లు తెలుస్తోంది. TPCC chief Mahesh Kumar Goud, Congress incharge Deepa Das Munshi, అటు మంత్రి Ponnam Prabhakar ఎదుటే ఖైరతాబాద్ నియోజకవర్గ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. దీంతో సమావేశం కాస్త రసాభాసగా ముగిసింది. Greater Hyderabad Congress సమీక్షా సమావేశంలో రగడ నెలకొంది. పాత కొత్త నేతల మధ్య వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. నేతల మధ్య మాటలు వివాదానికి దారితీసినట్లు తెలుస్తోంది. TPCC chief Mahesh Kumar Goud, Congress incharge Deepa Das Munshi, మంత్రి Ponnam Prabhakar ఎదుటే ఖైరతాబాద్ నియోజకవర్గ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. దీంతో సమావేశం రసాభాసగా ముగిసింది.